అప్డేటెడ్ బ్రేకింగ్. లంచ్ విరామం తర్వాత KCR పిటిషన్ పై సుప్రీంలో విచారణ మొదలయ్యింది. ఇరు వర్గాల వాదనలు ప్రస్తుతం సుప్రీంకోర్టు వింటోంది. విద్యుత్ కమిషన్ కొత్త జడ్జి పేరును మరికొద్ది సేపట్లోనే ప్రతిపాదించబోతోంది ప్రభుత్వం. ఇప్పటికే ఏజీ తోటి సీఎం రేవంత్ చర్చించిన విషయం తెలిసిందే. సో మరి కాసేపట్లోనే కొత్త జడ్జి పేరుని ఖరారు చేయబోతోంది తెలంగాణ ప్రభుత్వం. ఆ పేరు సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం తరపు వాదనలు వినిపిస్తోన్న అభిషేక్ మను సింఘ్వి అండ్ సిద్ధార్థ లూథ్రా వీళ్ళిద్దరూ కూడా చెప్పబోతున్నారు. అంతకుముందు KCR పిటిషన్పై సుప్రీంకోర్టు కొన్ని కీలక ఆదేశాలు ఇచ్చింది. ఎంక్వైరీ జడ్జిని మార్చాలంది సుప్రీం ధర్మాసనం. కొత్త జడ్జి పేరును మధ్యాహ్నం రెండింటి తర్వాత చెప్తామని ప్రభుత్వం తరపు న్యాయవాది చెప్పిన నేపథ్యంలో ఫర్దర్గా ఈ కేసు విషయంలో ఏం జరుగుతుంది అన్న దాని మీద ఉత్కంఠ రేగుతోంది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన విద్యుత్ ఒప్పందాలపై విచారణకు రాష్ట్ర ప్రభుత్వం జస్టిస్ నరసింహారెడ్డితోటి జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. అయితే ఆ కమిషన్ విచారణను క్వశ్చన్ చేస్తూ బీఆర్ఎస్ చీఫ్ KCR సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సో ఈ నేపథ్యంలోనే అత్యున్నత న్యాయస్థానం విచారణ చేపట్టి ఈ కాల్ తీసుకుంది. ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత కమిషన్ జడ్జిని, కమిషన్ చైర్మన్ని మార్చాలి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పిన నేపథ్యంలో మరికొద్దిసేపట్లోనే ఈ కమిషన్కి కొత్త చైర్మన్ రాబోతున్నారు. సో ఒక విషయం మనకి స్పష్టమవుతోంది, ఈ కమిషన్నే కొట్టేయమని చెప్పి KCR హైకోర్టుని అప్రోచ్ అయ్యారు. హైకోర్టు నో చెప్పింది. సో సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సో సుప్రీంకోర్టు కూడా కమిషన్ చైర్మన్ని మాత్రం మార్చండి అని చెప్పి చెప్పారు. అంటే సో కమిషన్ని కొట్టేయట్లేదని చెప్పేసి అనుకోవాలి. అయితే కొత్త కమిషన్, కొత్త చైర్మన్, కమిషన్కి కొత్త చైర్మన్ పేరు వచ్చిన తర్వాత మళ్ళీ KCR తరపు వాదనలు వినిపిస్తోన్న ముకుల్ రోహత్గి ఏమంటారు, అలాగే ప్రభుత్వం తరపున వాదనలు వినిపిస్తున్న సిద్ధార్థ లూథ్రా అండ్ అభిషేక్ మను సింఘ్వి వీళ్ళిద్దరూ ఏం ఆర్గ్యుమెంట్స్ చేస్తారు, సుప్రీంకోర్టు ఏం కాల్ తీసుకుంటుంది అనేది మరికొద్ది సేపట్లోనే మనకి తెలిసే అవకాశం కనిపిస్తోంది. ఆల్రైట్, మరొక బ్రేకింగ్ అందుతోంది. ఇదే పర్టికులర్ టాపిక్కి సంబంధించిన బ్రేకింగ్. సోమవారం నాటికి కొత్త జడ్జి పేరును తెలియజేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తరపున వాదనలు వినిపించారట అభిషేక్ మను సింఘ్వి అండ్ సిద్ధార్థ లూథ్రా. విశ్రాంత జడ్జిలతోటి ప్రస్తుతం మేము మాట్లాడుతున్నాము. వారి అంగీకారం కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది కాబట్టి సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వము మరికొంత సమయం అడిగినట్టుగా తెలుస్తోంది. సో మండే దాకా సమయం కోరినట్టుగా తెలుస్తోంది. ముందేమో లంచ్ విరామానికల్లా మరొక పేరుని సజెస్ట్ చేస్తాము అని చెప్పి చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం తరపున న్యాయవాదులు ఇప్పుడు మళ్ళీ టైం కావాలని కోరినట్టుగా మనకి సమాచారం అందుతోంది. అయితే ఈ వార్త ఇంకా నిర్ధారించాల్సి ఉంది. సో సుప్రీంకోర్టు నుంచి మరికొద్ది సేపట్లోనే కంప్లీట్గా డేటా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తోంది. సో కొత్త జడ్జి పేరు మరికొద్ది సేపట్లోనే ప్రకటిస్తారా, లేకపోతే టైం అడుగుతున్నట్టు వస్తున్న వార్తల్లో వాస్తవం ఎంత? ఒకవేళ అదే నిజమైతే సుప్రీంకోర్టు అంతవరకు టైం ఇస్తుందా, ఏం జరుగుతుంది అనేది చూడాల్సిన అవసరం కనిపిస్తోంది.